హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు ఈ వీడియోలో గులాబీ మొక్కల కేర్ గురించి అయితే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని నీకు మీకు నేను ఈ వీడియోలో షేర్ చేసుకుంటానండి. ఫస్ట్ గులాబీలు ఇంకా వింటర్ సీజన్ అయిపోవడానికి వస్తుంది, కొంచెం పువ్వులు అయితే తగ్గిపోయి ఉంటాయి. అయితే తగ్గిపోయినాక మళ్ళీ మనము మొక్కకు ఏం ఏం కేర్ తీసుకుంటే మళ్ళీ మనకు మొగ్గలతో మొక్క నిండిపోతుంది, మనం ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలి అనేది నేను నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేసుకుంటాను. ఇవన్నీ మా గార్డెన్లో ఉన్న రకరకాల గులాబీలండి. అయితే ఫస్ట్ ఫ్లవర్స్ అన్నీ పూసినాక మనము కొన్ని రోజులు మొక్క పైన ఉంచుకొని తర్వాతనైనా కానీ వాటిని హార్వెస్ట్ చేసుకుంటూ మనం స్వామికి పెట్టుకుంటే సరిపోతుంది. లేదు మీరు ఏ ఏ విధంగానైనా యూస్ చేసుకోవచ్చు. అయితే నేనైతే ఇక్కడ ఫ్లవర్స్ ఉంచనండి, మొక్కల పైన పూసినాకనైతే తెంపుతూ ఉంటాను. ఫ్లవర్స్ పూసినాక మనం ఏం చేయాలంటే వాటిని తెంపుకొని మనము ఏదో ఒక ఫెర్టిలైజర్ మళ్ళీ మొక్కకి ఇచ్చినట్లయితే అది కొంచెం టైం తీసుకొని ఒక ten to fifteen days twenty days తర్వాత మళ్ళీ చిన్న చిన్నగా ఇగురు తర్వాత మొగ్గలు రావడం అయితే స్టార్ట్ అవుతుందండి. ఆ విధంగా మనము ఫ్లవర్స్ని హార్వెస్ట్ చేసుకున్నాక మనము ఏదో ఒక ఫెర్టిలైజర్ అయితే ఇవ్వాలి. ఆ తర్వాత మొగ్గలు అట్లా వచ్చినప్పుడు మళ్ళీ ఒక ఫెర్టిలైజర్ ఇచ్చినట్లయితే మనకు పువ్వులు అయితే బాగా పూసే అవకాశం అయితే ఉంటుంది. ఇక మా గార్డెన్లో ఉన్న పువ్వులు అయితే చూపిస్తున్నాను కదా, నేనైతే వీటన్నిటిని హార్వెస్ట్ చేసుకున్నాక నా దగ్గర ఎక్కువగా ఈ మాగిన ఆవుల ఎరువు అయితే ఉందండి. నేను మామూలుగా ఎటన్నా మనము పోయినప్పుడు విలేజెస్ వస్తాయి కదా, అక్కడ నేను ఒక హండ్రెడ్ రూపీస్ ఇచ్చేసి ఆవు పేడ కానీ ఇట్లా పశువుల ఎరువు కానీ తెచ్చుకుంటూ ఉంటాను ఒక బ్యాగ్ నిండా. కాబట్టి నా దగ్గర ఎక్కువగా ఉంటుంది ఈ మాగిన పశువుల ఎరువు అనేది. కాబట్టి నేను మొక్కలకు అదే ఇస్తూ అదే ఎక్కువగా ఇస్తూ ఉంటానండి. దానికన్నా మంచి ఫెర్టిలైజర్ ఏముంటుంది చెప్పండి. అది లేకోకుండా ఉంటే మనము కిచెన్ వేస్ట్ నుంచి కలెక్ట్ చేసుకున్న కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ లేదు లిక్విడ్ ఫెర్టిలైజర్స్ కానీ ఇస్తూ ఉంటే బాగుంటుంది. నా దగ్గర ఎక్కువ అదే ఉంది కాబట్టి నేనైతే మొక్కలకి ఈ మాగిన పశువుల ఎరువుని అయితే ఇస్తున్నాను. చూడండి, ఇక్కడ నేనైతే ఇన్ని ఫ్లవర్స్ని అయితే హార్వెస్ట్ చేసుకున్నాను. ఈ ఫ్లవర్స్ అన్నీ హార్వెస్ట్ చేసుకున్నాక మనము మొక్కలకి ఒక ఫెర్టిలైజర్ అయితే ఇచ్చుకోవాలండి. అదేవిధంగా మొక్కలకి ఏమన్నా ఫంగస్ ఉందా, లేదంటే ఏదన్నా మొక్కలు వాడిపోతున్నాయా, ఏంది అనేది గమనించుకుంటూ ఉండాలండి. అన్ని మొక్కలు ఆరోగ్యంగా ఉన్నప్పుడు మాత్రమే అవి కొత్త చిగుర్లు ఇగుర్లు అయితే వస్తూ ఉంటాయి. ప్లస్ ఎండ కూడా తగిలేలాగా చూసుకోండి. వాటరింగ్ కూడా ఈ వింటర్ సీజన్లో అయితే మార్నింగ్ ఇవ్వడానికి ట్రై చేయండి. ఇంకా మళ్ళీ మార్చి నుంచి ఎండలు స్టార్ట్ అవుతూ ఉంటాయి. అప్పుడైతే మీరు మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ ఎండను బట్టి ఇచ్చుకుంటూనే ఉండాలి. సమ్మర్ సీజన్లో కొంచెం మొక్కలు సర్వైవ్ అయ్యేది కొంచెం తక్కువ అండి. ఎండ ఎక్కువగా ఉంటుంది, మనకే తట్టుకోనికి కాదు. అలాంటిది మొక్కలకు మొక్కల పరిస్థితి వేరే చెప్పాలా. ఇంకా అందుకోసము సమ్మర్లో మట్టికి కొంచెం వాటర్ త్రీ టైమ్స్ ఇచ్చినా కానీ సరిపోతుంది. ఈ విధంగా నేనైతే ఇక్కడ పశువుల ఎరువునైతే మంచిగా మొక్క చుట్టూరనైతే వేసుకుంటున్నానండి. ఇది మొక్కకు కావలసిన ఎన్పికే అనేది ఈ ఆవు పేడ నుంచి కానీ గొర్రెల ఎరువు నుంచి కానీ మొక్కలకు మంచిగా అందుతుంది. ఆవు పేడ కంటే కూడా ఇంకా గొర్రెల ఎరువు అనేది మంచిగా పనిచేస్తుందండి మొక్కలకి. మా అమ్మ వాళ్ళు కూడా ఒక పంట తీసినామంటే తర్వాత గొర్రెల మంద అంటారు కదండి, ఆ గొర్రెల మందకు అప్పచెప్తారు. వాళ్ళు ఒక టూ టు త్రీ మంత్స్ అక్కడే ఉండి గొర్రెలను బాగా మేపుతూ ఉంటారండి పొలంలో. అదే మళ్ళీ మనకు మొక్కలకి చాలా బలాన్ని ఇస్తుంది నెక్స్ట్ టైం వేసే పంటకు. ఈ విధంగా మా అమ్మ వాళ్ళు కూడా చేస్తారండి. మా అమ్మ వాళ్ళది వచ్చేసి వ్యవసాయమే. నాకు అంటే పంటలు ఎలా పండించాలి అనేది అయితే కొంచెం ఐడియా ఉంది. మా మా నాన్న మా అమ్మ వాళ్ళు అంతా చేసేది వ్యవసాయమే. పత్తి, మొక్కజొన్న, కూరగాయలు అన్నీ పండిస్తారు. నేను ఎప్పుడైనా ఇంటికి వెళ్ళినప్పుడు మా పొలాలన్నీ చూపిస్తాను చూడండి. ఇక్కడ అన్నీ ఇగుర్లు వచ్చినాయి చూడండి మొక్కకి. ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత మొక్క ఎంత బాగా తయారైందో చూడండి. ఆవు పేడ వేసినాక మొక్క కొమ్మ కొమ్మకు మొగ్గలు వచ్చాయి. ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చాయో. ఈ విధంగా మనము ఫ్లవర్స్ను హార్వెస్ట్ చేసుకున్నాక ఒక ఫెర్టిలైజర్ ఇచ్చి మళ్ళీ కొంచెం వాటర్ ఇచ్చుకుంటూ ఉంటే టైం తీసుకొని ఇంత బాగానైతే మనకు మొగ్గలైతే వస్తాయండి. ఇప్పుడు మొక్క ఈ విధంగా ఉంది. ఇలా చేసినట్లయితే మొక్క మంచిగా మొగ్గలతో అయితే నిండు నిండిపోతుందండి. ఆ విధంగా మనం కేర్ తీసుకోవాలి. మనము ఏది ఇస్తే మనకు తిరిగి అది వస్తుంది అంటారు కదా. మనం ఎంత ప్రేమగా మనం మొక్కలను చూసుకుంటామో అంతే ప్రేమగా అవి మనకు తిరిగి అయితే పువ్వులను ఇస్తూ ఉంటాయి. కాబట్టి మొక్కలను పెంచడం అంత పెద్ద కష్టమేం కాదండి. చాలా సులువుగానే ఇంట్లో మనం మొక్కలను అయితే పెంచుకోవచ్చు. వాటిని ఫస్ట్ మొక్క ఎలా పెంచాలి, దానికి ఏం అవసరం అనేది మనం ఒకటి అర్థం చేసుకుంటే సరిపోతుంది. దాంతో మనమైతే మొక్కలను పెంచుకోవచ్చు. ఇదండి వాటి వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నేను చెప్తున్న ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దండి.
ఇదండి వాటి హార్వెస్ట్, వాటి పువ్వులు. నచ్చినట్లయితే like, share, subscribe. Bye. Thank you, thank you all. Have a nice day. Bye అండి.